హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి ప్రముఖ వ్యక్తుల పుట్టినరోజుల గురించి అలానే వాళ్ళ జయంతుల గురించి తెలుసుకుంటున్నాము. ఇవాళ ప్రముఖ రాజకీయ నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు, ఆయన్ని కేటీఆర్ అని అంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూలై ఇరవై నాలుగున siddipeta లో జన్మించారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావు కుమారుడు. ఈయనే కేసీఆర్ కుమారుడు. ప్రస్తుతం భారత్ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర urban development, municipal administration, I T, industries and commerce శాఖల మంత్రిగా వ్యవహరించారు. రెండు వేల పదిహేనులో సీఎన్ఎన్ ఐబీ ఎన్చే most inspirational icon of the year award, అలానే స్కోచ్ it minister of రెండు వేల పదిహేడు అవార్డును కూడా ఈ యొక్క కేటీ రామారావు గారు అందుకోవడం అనేది జరిగిందండి. ఇలాంటి ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని మన ఛానల్ తరపున అలానే మీ అందరి తరపున కల్వకుంట్ల తారక రామారావు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం friends. Thank you friends, thank you for all.